హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో ఈరోజు దళిత హక్కుల సంక్షేమ సంఘం 5వ వార్షికోత్సవం సందర్భంగా ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా గాంధీ విగ్రహం పక్కన జరిగింది. ఈ సందర్భంగా దళిత హక్కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతాడ జోగారావు మీడియాతో మరిన్ని విషయాలు మాట్లాడారు.
ఆడవారు కూడా రోడ్లో వచ్చి మనతో పాటు పాలు పందులు పొందారంటే అది హర్షణీయం, దాన్ని చెప్పవలసిందే. కాబట్టి మన సంఘంలో ఉన్నటువంటి స్త్రీల కోసం ఒకసారి మనం విందాం. ఇందులో ఆడవారిని కూడా మనము మన కమిటీలో వేసుకుందాం. దయచేసి ఆడవారు ఎవరు ఉంటారో మన కమిటీలో కొంచెం మీరు కూడా ముందుకు రండి. ఇది అందరిది, మనందరిది ఒక ఫ్యామిలీ. మనము సంఘాన్ని మరలా రీఓపెనింగ్ చేద్దాం. రెండోది వచ్చేసరికల్లా కమిటీ ఏర్పాటు చేస్తున్నాం, కొత్త కమిటీ. నేను కూడా చెప్పాను, మీరు అందరూ సిద్ధపడి ఉంటారు అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉందో అందుబాటులో ఉండాలి, ప్రతి క్షణం అందుబాటులో ఉండాలి. అలాగని ఇక్కడ ఏది పెద్ద పనులు ఏముండవు.
ఈరోజు దళిత హక్కుల సంక్షేమ సంఘ 5th anniversary, అంటే దళిత హక్కుల సంక్షేమ సంఘం అనేది స్థాపించబడి 5 సంవత్సరాలు కూడా అలుపెరగకుండా బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనే స్కీమ్ని అలాగే అనేక కార్యక్రమాలు చేస్తూ, అలాగే కరోనా టైంలో కూడా చాలామందికి ఈ సంఘం తరపున నిత్యావసర సరుకులు అయితేనేమి, వారి యొక్క మరి కుటుంబం పోషణలో ఇబ్బంది పడుతున్నటువంటి టైంలో చాలా కుటుంబాలకి ఈ సంఘం తరపున ఆదరించడం కూడా జరిగింది. ఈరోజు ప్రధానంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ని మరి లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ రద్దుపరిచినటువంటి నాటి నుంచి నేటి వరకు 2020లో 2019 ఎండింగ్లో ఆపారు. 2020లో ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ని కొనసాగించాలని దళిత హక్కుల సంక్షేమ సంఘం తరపున మేము పోరాటం చేశాం. నేను రాష్ట్ర అధ్యక్షునిగా వ్యవహరిస్తూ నాతో పాటు ఉన్నటువంటి చెల్లెమ్మలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరూ కూడా సహకరించి, అలాగే పిల్లలు కూడా మాకు సహకరించి వారి యొక్క ఉన్నత విద్యకి మేమందరము ఎంతగానో తోడ్పడి ఈ సంఘం తరపున వారికి హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో కూడా మరి లాస్ట్ గవర్నమెంట్ మరి జగన్మోహన్ రెడ్డి గారు చుక్క చూపించినప్పుడు కూడా దానిని మొండికేశారు. మేము మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళి బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఏదైతే ఉందో యథావిధిగా కొనసాగించాలని సుప్రీంకోర్టు ఆర్డర్ అవ్వడం వలన, లాస్ట్ గవర్నమెంట్ తగ్గడం వలన, అలాగే నెక్స్ట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నారా లోకేష్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే ఈ స్కీమ్ని యథావిధిగా మరలా కొత్త నోటిఫికేషన్ వేస్తాము, ఉన్నవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. మేమందరము కూడా కూటమి ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూలు యొక్క పాత బకాయిలు ఉన్నాయో వెంటనే స్కూల్ యాజమాన్యం వారికి చెల్లించి ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్లో పాత విద్యార్థుల్ని యథావిధిగా కొనసాగించి వారి యొక్క పాత బకాయిలు చెల్లించి అలాగే కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని ఈ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క దళిత హక్కుల సంక్షేమ సంఘం యొక్క 5వ యానివర్సరీ వార్షికోత్సవం జరిపించుకుంటున్నాం. వచ్చినటువంటి మా అందరికీ కూడా, మాతో వచ్చిన వారందరికీ, అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నా యొక్క మరి దళిత హక్కుల సంక్షేమ సంఘ కేక్ కటింగ్
ఈ యొక్క కమిటీలో కూడా మెంబర్గా ఉంటూ ఈ యొక్క స్కీమ్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క స్కీమ్ని తీసేసి పిల్లలు రోడ్డును పడేసిన టైంలో ఒక ఉద్యమంగా ఏర్పడి దళిత హక్కుల సంక్షేమ సంఘం డిహెచ్ఎస్ సంఘం ఒక యూనిట్గా ఏర్పడి మహిళలు, చిన్నపిల్లలు, అలాగే బ్రదర్స్ అందరూ కూడా ఒక ఉద్యమంగా ఈ యొక్క జీవీఎంసీ ప్లేస్లోనే ఒక ఉద్యమాన్ని ఏర్పాటు చేసి ఉద్యమం ఫైట్ చేసి కలెక్టర్లు కానీ ప్రతి ఒక్క నాయకులు కలిసి ఈ యొక్క స్కీమ్ని సాధించుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటని నిలబెట్టుకొని ఈ సంవత్సరం నుంచి కొనసాగిస్తుంది. అలాగే ఇక ఫ్యూచర్లో కూడా ఈ యొక్క స్కీమ్ని కొనసాగించాలని ఈ యొక్క ప్రభుత్వానికి మేము పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మా విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు కానీ విన్నవించుకుంటున్నాం. కొత్త నోటిఫికేషన్ వేసి చాలామంది బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి ఒక దారి చూపిస్తారని మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే మా సంఘానికి మీరందరూ రుణపడి ఉంటారు ఈ యొక్క స్కీమ్ని పునరుద్ధరిస్తే. అలాగే కొత్త నోటిఫికేషన్ ఇస్తే మేము ఎప్పుడు జన్మలో మర్చిపోకుండా తల్లిదండ్రులందరూ కూడా గుండెలో పెట్టుకుంటాం. జై భీమ్.